హాయ్ అందరికీ, welcome to my channel. ఇక్కడైతే డీటెయిల్డ్గా చేపల కూర ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ముందుగా చింతపండు నానబెట్టుకొని, నానబెట్టుకున్న చింతపండుని నీళ్ళని తీసుకొని అందులో చేపలు, పసుపు, ఉప్పు ఇంకా కారం వేసి బాగా కలిపెట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయలు ఇంకా టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ మీద చేపల కూర చట్టి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు ఇంకా మెంతులు బాగా చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ కూడా బాగా వేసి వేగనివ్వండి. అది కూడా బాగా వేగినాక ఇంకా నెక్స్ట్ అయితే మనము కరివేపాకు ఇంకా కొత్తిమీర అయితే వేసి కొంచెం వాటిని మగ్గించిన తర్వాత నెక్స్ట్ అయితే టమాటోని యాడ్ చేసేసుకోండి. ఈ టమాటాను కూడా బాగా మగ్గించండి. ఆ తర్వాత అయితే ఆ మగ్గుతున్న టొమాటోలోనే పసుపు, ఉప్పు ఇంకా కారం వేయండి. దీనికి పులుసుకి సంబంధం లేదు, అదదే ఇది ఇది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే టమాటా కూడా బాగా మగ్గించుకున్నాక నెక్స్ట్ కలిపి పెట్టుకున్న పులుసునైతే ఈ దీంట్లో అయితే కలిపేసేయండి. ఇంకా ఈ పులుసునైతే బాగా మనం కలపాలన్నమాట. అయితే మనం గంట అయితే పెట్టకూడదు, కానీ అటు ఇటు పట్టుకొని గుడ్డ హెల్ప్తో మనమైతే బాగా కలిపేసుకుందాం. ఇంకా కొంతసేపు బాగా ఉడకనివ్వండి కూరని. ఇంకా ఎంతవరకు ఉడకాలంటే కూర ఆ కూరలో ఉన్న ఆయిల్ అంతా బాగా మనకి సపరేట్ అయిపోవాలన్నమాట. అంతగా అది మనకి ఉడికినట్టు కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇంకా లాస్ట్లో అయితే అవి బాగా ఉడుకుతూ ఉండగా ఇంకా మన నెల్లూరు స్పెషల్ ఏంటి, మామిడికాయలు కదా. సో మామిడికాయలు అయితే యాడ్ చేసేసుకొని దాన్ని కూడా బాగా ఉడికించిన తర్వాత లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. నచ్చిందా నెల్లూరు చేపల పులుసు? నచ్చితే సబ్స్క్రైబ్.